హలో అండి, welcome to our channel. నా వీడియో మీరు మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు గోరుచిక్కుళ్ళ కర్రీ ఎప్పుడు ఒకేలా కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, జీలకర్ర వేసేసుకొని తర్వాత గోరుచిక్కుళ్ళ ముక్కలు వేసుకొని కొంచెం పసుపు వేసి మొత్తం కలిపేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఇలా మగ్గిపోయిన తర్వాత దీంట్లో ఒక గ్లాసు పాలు పోసుకొని దగ్గరికి ఉడికించుకోవాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి రెండు స్పూన్ల కారం వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, గోరుచిక్కుళ్ళ వేపుడు రెడీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye.